విషయంలో కేంద్ర కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో తెలంగాణ పార్లమెంట్ లో కనీసం తెలంగాణ పదాన్ని కూడా ఉచ్చరించలేకుండా మరి తెలంగాణకు అన్యాయంగా ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా మరి తెలంగాణకు బడ్జెట్ విషయంలో తీవ్ర అన్యాయం జరిపినటువంటి ఈ మోడీ ప్రభుత్వం, ఈ మోడీ ప్రభుత్వంలో ఇది బీజేపీ ప్రభుత్వం కేవలం
చెట్టు మీది కొంగ, మోడీ దొంగ, చెట్టు మీది కొంగ, మోడీ దొంగ, మోడీ దొంగ, మోడీ మోడీ దొంగ, మోడీ దొంగ, మోడీ దొంగ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మోడీ మోడీ మోడీ. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం,
చెట్టు మీది కొంగ,
మోడీ దొంగ,
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
తెలంగాణ బడ్జెట్ కంటే నరేంద్ర మోడీ వెంటనే, తెలంగాణ బడ్జెట్ కంటే నరేంద్ర మోడీ వెంటనే, తెలంగాణ బడ్జెట్ కంటే నరేంద్ర మోడీ వెంటనే, అసమర్థ ఎంపీలు వెంటనే, అసమర్థ బీజేపీ ఎంపీలు వెంటనే, అసమర్థ బీజేపీ ఎంపీలు వెంటనే, కిషన్ రెడ్డి వెంటనే, చేతగాని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బండి సంజయ్ వెంటనే, చేతగాని కేంద్ర మంత్రులు బండి సంజయ్ కిషన్ రెడ్డి వెంటనే.
మోడీ మోడీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.
పదాన్ని కూడా ఉచ్చరించలేకుండా మరి తెలంగాణకు అన్యాయంగా ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా మరి తెలంగాణకు బడ్జెట్ విషయంలో తీవ్ర అన్యాయం జరిపినటువంటి ఇది మోడీ ప్రభుత్వం. ఈ మోడీ ప్రభుత్వంలో ఇది బీజేపీ ప్రభుత్వం కేవలం కక్ష కట్టి తెలంగాణ మీద సవతి తల్లి ప్రేమ చూపినటువంటి ఈ మోడీ గారు మరి ఈ విధంగా ఎందుకు కక్ష కట్టి కేవలం బీహారు మరి ఆంధ్రప్రదేశ్ మాత్రమే అధిక నిధులిచ్చి తెలంగాణ నిర్లక్ష్యం చేసినటువంటి మోడీ తక్షణమే ప్రధాని పదవికి రాజీనామా చేసి మాకు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఇదే విధంగా మరి తెలంగాణ ప్రాంతంలో ఎన్నుకోబడ్డటువంటి ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తారు దద్దమ్మ లెక్క చూస్తూ కనీసం తెలంగాణ గురించి మాట్లాడక, తెలంగాణ బడ్జెట్ గురించి కూడా మాట్లాడక పార్లమెంట్ లో ఒక ప్రస్తావన కూడా ప్రస్తావించినటువంటి వ్యక్తులు మరి తెలంగాణకు నుంచి ప్రజల నుంచి ఎన్నుకున్న ఎంపీలు విషయంలో కేంద్ర కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో తెలంగాణ పార్లమెంట్ లో కనీసం తెలంగాణ పదాన్ని కూడా ఉచ్చరించలేకుండా మరి తెలంగాణకు అన్యాయంగా ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా మరి తెలంగాణకు బడ్జెట్ విషయంలో తీవ్ర అన్యాయం జరిపినటువంటి ఈ మోడీ ప్రభుత్వం, ఈ మోడీ ప్రభుత్వంలో ఇది బీజేపీ ప్రభుత్వం కేవలం
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.